పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. రేవంత్ రెడ్డి పరిపాలన చాలా ఘోరంగా ఉంది. అంతేగాని వద్ద అది ఇస్తా ఇది ఇస్తా అన్ని అల్లలు సుల్లలు చెప్పా, అవి ఏమి చేయకుండా చేసిండు. ఆడోళ్ళకు మబ్బు పెట్టా, రెండు వందల రెండు వేల ఐదు వందలు అన్ని అట్ట చేసా, అట్ట బోనస్ ఇస్తానే రైతులకి అన్ని నష్టం చేసిండు. మొత్తం రైతులు ముంచే టైం ఉంది ఆయనది. మా ముంటే గోస పెడుతున్నాం, ఒడ్లు నానిపోతాడు, ఒడ్లు వంటలేడు రెడ్డి, అంతే. ఇది ఏ ఏది ఎప్పుడు ఇస్తున్నాడు సార్?
వడ్లకి ఐదు వందలు బోనస్ ఇస్తున్నాడు ఆయన.
ఎప్పుడు ఇస్తలేడు, ఇస్తలేడు. ఇస్తే మేము ఏంటాం సార్, ఇస్తే ఇస్తే వస్తే అంతే.
మరి కేసీఆర్ ఏం చేసిన?
కేసీఆర్ కటు ఉన్న కాడికి ఒక్క రైతులు రాజును చూస్తుంది, రాజును చూసినట్టు చూస్తుండే రైతుల్ని. నీకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు, ఏమి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు, నీకు మిషన్ మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చిండు, ఏం లేదు, మంచిగానే ఇచ్చిండు అందరికి. కానీ ఇంతవరకు ఒక ఒక్కొక్క ఊరికి ఒక చిన్న నాలుగు పల్లెలున్నా తాండవావి కానీ మా ఏది ఏదైనా చిన్న ఊరున్నా ట్యాంకు కట్టించి వాటర్ ట్యాంక్ కట్టించి మిషన్ భగీరథ పెట్టిండు అన్న. మంచిది ఈ పరిపాలన.
ఎప్పుడైనా పద్దెనిమిది మీ జిల్లా సీఎం,
మా జిల్లా సీఎం అయినా ఏం చేస్తాం, దండగా దండగా ఆయన దండగానే.
మీ ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ లోకి పెట్టింది.
ఆ ఫోన్ ఆయన పోతే మనం ఏం చేస్తాం? వాళ్ళు పెద్దోళ్ళు.
ఉప ఎన్నికలు వస్తే ఎవరు?
ఉప ఎన్నికలు వస్తే మరి తర్వాత టీఆర్ఎస్ పార్టీ కొడతాం, ఖచ్చితంగా కొట్టేస్తాం, డౌటే లేదు, సందేశం లేదు సార్.
టీఆర్ఎస్ డౌటే లేదు, సందేహమే లేదా?
నిజంగా చెప్ప కనిష్టం అంటే కానీ లంక బిందెలు ఉన్నవని వచ్చినాడట. లంక బిందెలు ఏడా దొరుకుతాయి? మంచి నీళ్ళకడ మనగాన్ని నేను ముసలోని, ఆయన ఏం చేసిండు, మనగాడు మలకలు కనుక పోతే ఎలక చూసి ఎలక పడిండంట. ఎవరు? రేవంత్ రెడ్డి. ఇది చూడు పక్క, ఆ ఇదైతే పక్క ఎలకల పడతాడు, చేపిస్తాం.
అంతేనా? మళ్ళీ రాదా ఇందిరమ్మ రాజు?
రాదు రాదు రాదు, తలకాయ తిండి చేసిన రాదు సార్, అయిపోయింది.
చాలా అయింది ఇందిరమ్మ రాజు.
ఉన్నది చెప్తాం సార్. మేము కూడా ఈ ఆర్డర్లకి అవి ఇవి అన్న మగ్గు పెట్టి ఐదు వందలు గ్యాస్ అనే, ఐదు వందలు గ్యాస్ లేదు, ఏమి లేదు. ఇచ్చేది తొమ్మిది వందల యాభై రూపాయలు అట డెబ్బై ఎనభై రూపాయలు తీసుకుంటాడు. ఆడ ఏం లేదు మాకు. దాంట్లో పడతాం, అకౌంట్లో పడతాం అంటాడు, అకౌంట్లో లేదు, ఏం లేదు.
అవునా, ఎట్లా ఉందంటే సార్, ఏ పరిపాలన దొంగల పరిపాలన, దొంగల పరిపాలన అంతే. ఏమైంది మొత్తమైన అదే ఏమైందంటే ఏదో లే, నేను ఎట్ట ముఖ్యమంత్రి కాను, అన్ని హామీలు చెప్తే వాడిని దొబ్బిడతాము, వాడు ముఖ్యమంత్రి అయితే వాడు ఇలాగ పేర్కొనలేక సస్తారు అనుకున్నాడు. ఈయనకి చుట్టుకునింది అది, ఈయనకే చుట్టుకునింది అది. అయిన తర్వాత బంద్ చేయి
అంటే కేసీఆర్ చేసిన నమ్మక ద్రోహం అప్పుల వల్లనే ఇట్లా అవుతున్నా.
నమ్మకం అంటే ఆంధ్ర ఆంధ్ర వాళ్ళు ఆ పొద్దు మనకి ఏమైనా గంట కట్టి పెట్టిపోయింటారా మనకి? ఆంధ్ర వాళ్ళు రాజమండ్రి పెట్టిపోయినాడు, మూటలు పెట్టిపోయినారా మనకి? వాళ్ళు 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 పెట్టిపోయింది ఒక్కంత అయితే ఈయన రెండంతలు చేసిన పని. కలెక్టరేట్ అవుతుందా, కరెంట్ ఉచిత కరెంటు బిల్లులు అయితే, ఇంకా రైతు బంధు, రైతు బీమా, పిల్లలకి అది కిట్లు అబ్బా, కేసీఆర్ కిట్, న్యూట్రిషన్ కిట్, ఇవన్నీ రైతు రాజు చూడు బా సార్.
ఇంటికాడ తెచ్చాడు
అప్పుడు కేసీఆర్ ఉన్నంత కాలం ఒడ్లు మలకలు పోయినాయి.
ఇప్పుడా
వాని వాని ఆలు ముండవ దానం తడిచి వాని ఆలు ముండవా, వాడు ఏడ లంచ కూడా కనపడవా?
వాడు కోసుక రూపాయలు ఏడుకొచ్చిండే పోసుకు
నన్ను కోసుకొని తిన్నారే పోదామా, పదివేల మందితో పోదామా, ఢిల్లీ పోదామా, నన్ను కోసుకొని వండుకొని తింటారేమా అన్ని అవుతుండే కిల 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 కిల.
ఇల్లు కడతారని గుడిసెలు ఇప్పేసుకున్నారు.
ఇల్లు కడతారు డబుల్ బెడ్రూమ్
ఏమొచ్చలేవు, గుడిసెలు ఇప్పుకొని నాంతున్నారు, ఏం లేదు.
రేపు రేపు
రెండు లక్షల రుణమాఫీ చేసిండు, సన్నబియ్యం
ఎవరికైనా సార్ పావులు అయింది, పావుల శాతం అయింది.
సన్నబియ్యం ఇస్తుండ్రు.
సావా
వద్దు సార్, సొంతం వద్దు మాకేం లే, ఇంటికి ఐదు లక్షలు ఇస్తారు.
నీవు చెప్పినావు తొమ్మిది గ్యారంటీలు, డిసెంబర్ తొమ్మిదిన చెప్పినావు, వంద రోజులు టైం ఇచ్చినారు, వంద రోజులు అయిపోయింది, రెండేళ్ళు అయిపోతుంది కాదు.
గుడ్డలు ఇప్పుకొని
లాస్ట్కి వస్తే నిన్న మొన్న ఏమన్నాడు, నన్ను కోసుక తింటారా, నాకు పదమూడు కోట్లు తక్కువ పడుతున్నాయి, పదమూడు వేల కోట్లు తక్కువ పడుతున్నాయి, నేను
సార్
నేను ఆస్తులలో అయింది.
ఏం చేయలేను, పింఛన్ ఆపల్నా, లేకుంటే ఇది ఇది ఆదపో ఏదో ఆపల్నా, కళ్యాణ లక్ష్మి ఆపల్నా, ఎవరికి ఎవరికి ఇలా అవి ఆపి ఎవరికి ఇలా అని మాట్లాడుతున్నాడు.
సార్ ఒక మాట, ఆ పెన్నాను అన్న కొట్టినా సార్, ఫ్రీ బస్ ఎక్కి వచ్చింది, ఊరికి వచ్చి హైదరాబాద్ వచ్చింది, మన తిరిగి వచ్చి ఊరికి వచ్చింది. ఇదేమో ఏ లక్ష్యం సార్ ఇది? ఆధార్ కార్డు ఉంటే చాలా ఊరు కొడితే చాలు.
పెళ్ళాలు కోట్ల సార్, పెళ్ళాలు మౌన్ నడిపెట్టిపోయినారు కొంతమంది బస్సు వచ్చిన కాబట్టి గొడవలు జరిగినాయి, ఇడాకులు అయినాయి, అందరు ఎన్నింటికి పోవాలా వాళ్ళు?
రకరకాలు సిస్టమ్.
ఇప్పుడు ఇడిచిపెట్టి వాళ్ళ రేవంత్ రెడ్డి ఇంటికి పోతారు.
అంతేనా?
మా ఊర్లో లేనప్పుడు ఏం చేస్తారు మరి?
ఏడిపోయిన వాడిని పడితే పెళ్ళాం మొగుడు కొడితే పెళ్ళాం ఆల్రెడీ ఆతులు వెరక నేను పోసా, నాకు పురి బస్సు ఉంది, పురి బస్సు ఉంది, నేను పోతా మా అమ్మగారు కానీ పోయింది. ఇప్పటికైనా కాపురాలు కొన్ని ఆగమవుతున్నాయి ఆయన చేసే చేష్టాలు పద్ధతి కాదు.
బస్సు ఫ్రీ బస్సు
బస్సు టికెట్ తక్కువ పెట్టాడు, తక్కువ టికెట్ తక్కువ పెట్టు
నిన్న ఎవడు పెట్టమన్నా బస్సు పెట్టమని పెట్టమని ఇంకా తక్కువ ఓ యాభై యాభై కిలోమీటర్ ఉంది అనుకో, వంద రూపాయలు ఉంది అనుకో, యాభై చేయనుంటివి.
సార్.
ఏమి free bus free bus free bus అంటే ఆడలు కొట్టుకొని సావడము, మొగలు కొట్టుకొని సావడం, ఇది వాళ్ళ పరిపాలన అది.
సార్. మొత్తం మీద పెన్నాలు పోయినా సార్.
అయితే వాళ్ళకు కూడా చూపిస్తాము ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో కానీ ఎప్పుడే కానీ చూపిస్తాం సార్ పక్క ఇది.
ఆయన అన్నాడు లాస్ట్ ముఖ్యమంత్రి నేనే అన్నాడు, కాంగ్రెస్ లో లాస్ట్ ముఖ్యమంత్రి నేనే, ఇంకా ఇంకా ఎవరు కారు last.
అదే కేసీఆర్ time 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 to time Rythu Bandhu, time to time Rythu Bandhu, యాసగా వానకాలం రైతు బంధు కరెక్ట్ చేస్తుండే. ఇప్పుడేం లేదు, ఒక బారి వేసినాడు, ఇంకా వేసాడు, వేస్తలేడు. రకరకాలు రకరకాలు
కేసీఆర్ పది సంవత్సరాలు చేసిండు. ఒక్కో రోజు నా ఇది అప్పు ఉందని చెప్పిండా? మన కుటుంబంలో మన కుటుంబంలో ఉంటాం,
ఈయన ఏంటి బయట చెప్పుకుంటాడు
నాలుగు సరిపోయి
చాలా వరకు అప్పులు చేస్తుంటాం.
మున్పటికి సార్ ఒక్కటి శాస్త్రం ఏముంది సార్,
మనం బయట చెప్పుకుంటామా నాకు ఇన్ని కోట్ల అప్పు ఉంది, నాకు అప్పు పుడతలేదు, అది పుడతలేదు అంటే ఏందబ్బా? కేసీఆర్ కరోనా వచ్చింది, కరోనా టైంలో
ఒక్కటి మున్పటి
చెప్పలేం కదా.
ఒక్కసారి ఇంత రైతు బంధు ఆపింది లేదు, రైతులకు ఆపింది లేదు అసలు.
ఆపింది లేదు, అంత కంట్రోల్ చేసినాడు పోలీసులు అనుకున్నా,
నేను అసలు ఇది ఒక చారి కేసీఆర్ ఆలోచిస్తే చాలా వరకు గ్రేడ్.
అప్పు చేసినాడు ఏం కానీ దేవుడు దేవుడు
అబ్బాయి చేయాలి ఇల్లు కడదా, ఇప్పుడు మన ఇల్లు కడదా అప్పు చేస్తలేమా?
రైతు బంధు వేసిండు కదా కరోనా టైంలో, మనకి ఏమైనా ఫుడ్ కూడా సరిగ్గా దొరకకుండే అంత టైంలో కూడా మనకు రైతు బంధు వేసిండు.
అన్ని అన్ని వేసిండు కదా సార్, అంత కంట్రోల్ పెట్టుకున్నా మనకు అన్ని నడిపి
అంతగానో వేసిన మనిషి
సన్న బియ్యము మన వల్ల అన్ని ఉప్పులు సప్పులు ఉప్పులు వేసినాడు అప్పుడు
ఉంటే వేసిండు.
అది తప్పు.
ఐదు వందలు పదహైదు వందలు కూరగాయలకి.
సరే సరే ఒక నిమిషం. నా పేరు శివ, నమస్కారం అన్న. మాది నాగర్ కర్నూలు నియోజకవర్గం కొల్లాపూర్. అయ్యా రేవంత్ రెడ్డిది మన కొడంగల్. రేవంత్ రెడ్డి పదహారు నెలలు అవుతుంది వచ్చి, పబ్లిక్ కి ఏం చేయలేదు. కేసీఆర్ హయాంలోనే ఉన్నప్పుడు టైం టు టైం రైతు బంధు ఇచ్చేది, పింఛన్లు ఇచ్చేది, అన్ని ఇచ్చేది ముసలోళ్ళు. చెరువు కాడ మోటార్లు వేసి వస్తే తొమ్మిది గంటలకు వేసి వస్తే ఇరవై నాలుగు గంటలు నీళ్ళు దొంకేది.
సార్ ఒక్క వాడు ఒకటైతే నాలుగు వేలు ఇచ్చినాడు కదా ఫిక్షన్ చెప్పినాడు కదా, అవి ఇయ్యమని చెప్పు ఫస్ట్ అన్ని.
నీళ్లు దుంకేది పబ్లిక్ రైతులకు ఏమి ఇబ్బంది లేకుండా. ఆఫ్టర్ కోవిడ్ లో కూడా, కోవిడ్ టైంలో కూడా ఎవరికి పబ్లిక్ కి పెన్షన్స్ అన్ని ఇచ్చాడు, ఏం ఆపలేదు. కాబట్టి అయ్యా రేవంత్ రెడ్డి లాస్ట్ ముఖ్యమంత్రి నీవే అవుతావు. నన్ను కోసుకొని తింటే తింటారా? నా దగ్గర పద్దెనిమిది కోట్ల ఇరవై లక్షలు ఉన్నాయి, నేను ఎలా పంచాలి, ఏం చేద్దాం, బహిరంగ సభ పెడతాం అంటే ఇదే నీవు మాట్లాడు. నేను టీఎస్ని టీజీని మార్చుతా, పైకి పెట్టాను. నేను టీఎస్ని టీజీని మారడం, పబ్లిక్ని ఇందిరమ్మ రాజు ఇదే నీ చేసే అవగాహన, ఇదే నీ సీఎం పదవి. నలభై మూడు సార్లు ఎక్క విమానం దిగ విమానం, ఇదే నువ్వు రేవంత్ రెడ్డి పాలన. ఆనాటి రోజులు తెస్తావు రేవంత్ అన్నాడు, ఈనాటి రోజులు తెచ్చినావు. పబ్లిక్ చాలా ఇబ్బంది అవుతుంది రైతులకు. ఏం చేస్తున్నావు? బస్సెస్ లో కూడా ఏం బస్సెస్ లేవు పబ్లిక్ కి. ఫ్రీ బస్ నేను ఎవరు పెట్టావు అంటే నీ చేతిలో ఉంటే నువ్వు పబ్లిక్ కి ఫ్రీ బస్ పెట్టేస్తావా? ఏం చేస్తున్నావు నువ్వు పబ్లిక్ కి? అర్థమైతే లేదు.
కొట్టేసారా? అడలో కొట్టేస్తారు కదా.
ఒకవేళ ఉప- ఉప ఎన్నికలు వస్తే ఎవరు గెలిచేటట్టు?
అన్న ఉప ఎన్నికల్లో పెడితే మళ్ళీ కేసీఆర్ రావాలి.
ఆ.
నేను ఒక నిమిషం అన్న, నేను చెప్తున్నా, నేను కేటీఆర్ అన్న అంటే చాలా లైక్ చేస్తాను. కాల్స్ నేను డైరెక్ట్ సెల్ఫ్ వెళ్ళి దిగాను. మళ్ళీ గెలిచేది మాత్రం కేసీఆర్ సారే రావాలి. పాట ఉంటుంది కదా, మళ్ళా సారే రావాలంటున్నది తెలంగాణ పల్లెలల్లా, మల్లె కారే రావాలంటున్నది తెలంగాణ జిల్లాల అన్నట్టు మళ్ళీ కేసీఆర్ సారే రావాలి. కేసీఆర్ సార్కే ఓటేసాం. కోవిడ్ టైంలో కూడా కేసీఆర్ సారు ఎవరికి ఏం ఇలాంటి ఇబ్బంది పెట్టలే.
ఓకే.
అరే బదనాం లేపుతాడు, నేను ఎలా వంచాలి, పదేళ్ళు ఏం చేసినా, ఏం పాలన ఉంది, ఏ ఇదే పాలన చేసేది నువ్వు? ముఖ్యమంత్రి గారికి మరీ మరీ చెప్తున్నాం, రైతులకు ఎవరికి ఇబ్బంది పెట్టకుండా అన్ని మంచిగా చేయాలని అనుకుంటున్నాం.